కారు గుర్తుకే సునీతమ్మ గారి నాయకత్వం.
ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు సునీత గారితో మంచి స్పందన లభిస్తుంది. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటర్స్ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలిపిస్తాం. గత 3 టర్మ్స్ కూడా గోపీనాథ్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో అభివృద్ధి జరగట్లేదు. దాంతో హైదరాబాదే కాకుండా జూబ్లీహిల్స్ ప్రాంతంలో రౌడీజం ఎక్కువ అయిపోయింది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఇబ్బందులు పడ్డవి మీకు ఎలాంటి సమస్యలు మీకు చెప్పారు?
ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఎలక్షన్లు గెలవడానికి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసిండ్రు. అంటే వాళ్ళ అవసరాలు అంటే ఎక్కడికక్కడ వాళ్ళ లబ్ధి కోసమే ప్రజల ఇదేమంటారు అభివృద్ధి చేసే ఇంట్రెస్ట్ ఉన్నారు తప్ప నిజంగా ప్రజలకి మంచి చేయాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచన అయితే ఇక్కడ కనిపించట్లేదు.
బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేశారు మీరు?
అంటే మీరు చూసుకోవచ్చు, చెప్పుకోవడానికి 100కి పైగానే మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. అంటే అవసరమైన ప్రతి ఒక్కరికి వారి అవసరాలను బట్టి స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. అది ప్రజలకి అందుకున్నారు. కానీ కొద్దిగా డిస్టిక్లలో 3000 ఇస్తా అన్న పెన్షన్ వాళ్ళు 4000 అన్నారని చెప్పేసి, తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఆ చిన్న చిన్న వాటికి ఆశపడి
మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 2 years అవుతుందండి. ఇప్పుడు నేను మొత్తం హైదరాబాద్లో ఎక్కడ కూడా GHMC గ్రౌండ్ స్థాయిలో పని చేయట్లేదు. గతంలో 10 సంవత్సరాల కింద ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసారో వాటినే శంకుస్థాపనలు వేసుకొని రిబ్బన్లు కట్ చేస్తున్నారు తప్ప కొత్తగా కట్టిన బిల్డింగ్ లేదు, కొత్తగా పెట్టిన ఇటుకలు లేవు. అట్లాగే చాలామంది సెలబ్రిటీస్ ఉంటారు ఇక్కడ, వారికి విజ్ఞప్తిగా దయచేసి బయటికి వచ్చి ఆ రోజు మీ ఓటు హక్కుని వినియోగించుకొని మీకున్న రైట్ని కూడా చూస్తే మిమ్మల్ని చూసి ఓ 10 మంది బయటికి వచ్చి ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. సో సెలబ్రిటీస్ ఎవరున్నా కూడా బయటికి వచ్చి ఓటు వేయాలి. అండ్ పబ్లిక్ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకొని అది మంచికై వినియోగించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనము హేమశ్యామల గారి దగ్గర ఉన్నాము, కార్పొరేటర్ దగ్గర. సో ప్రజెంట్ అయితే మనం జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుంది. సో ఇందులో భాగంగా మనతో హేమశ్యామల గారు ఉన్నారు. అసలు ఇక్కడ అభివృద్ధి పనులు ఎలా జరిగాయి ఇంతకుముందు, ఇప్పుడు సో ఏ విధంగా ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవడానికి మనం ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క. అక్క, ఎట్లా నడుస్తుంది క్యాంపెయిన్స్ అసలు ఇక్కడ జూబ్లీహిల్స్లో?
క్యాంపెయినింగ్ అయితే అవుట్రైట్గా బీఆర్ఎస్ పార్టీయే సపోర్ట్ చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. సో ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు సునీత గారితో మంచి స్పందన లభిస్తుంది. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటర్స్ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలిపిస్తాం. గత 3 టర్మ్స్ కూడా గోపీనాథ్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకి మంచి జరిగింది, ప్రశాంతంగా ఉన్నాం తెలంగాణలో, ఎటువంటి గొడవలు లేకుండా అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో అభివృద్ధి జరగట్లేదు. దాంతో హైదరాబాదే కాకుండా జూబ్లీహిల్స్ ప్రాంతంలో రౌడీజం ఎక్కువ అయిపోయింది, భద్రత లేకుండా పోయిందని చెప్పేసి ప్రజలు గమనించిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఇది బై ఎలక్షన్లో సునీత గారిని గెలిపించడానికి అందరు సిద్ధంగా ఉన్నారు.
ఓకే, అంటే మీరు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేశారు మీరు?
అంటే మీరు చూసుకోవచ్చు, చెప్పుకోవడానికి 100కి పైగానే మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము.
మనం హైదరాబాద్ ఏరియాలో చూస్తే అక్కడ సెక్రటేరియట్ కట్టినారు, పోలీస్ కమాండ్ కంట్రోల్ కట్టినారు, కలెక్టరేట్ బిల్డింగ్లు కట్టినారు, చాలా flyovers, under pass bridges, community halls and మహిళల గురించి ఎంతో ఆలోచించి అప్పుడు కళ్యాణ లక్ష్మి స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడం, కేసీఆర్ కిట్ ఇచ్చారు, పెన్షన్లు పెంచినారు. అంటే అవసరమైన ప్రతి ఒక్కరికి వారి అవసరాలను బట్టి ఆలోచించి కేసీఆర్ గారు నిరంతరం వారి గురించి నిరంతరం ప్రజల గురించి నిరంతరం ఆలోచించి ఎన్నో స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. అది ప్రజలకి అందుకున్నారు. కానీ హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కడ కూడా బీఆర్ఎస్కి ఓటేయకుండా లేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ చూసే మొత్తం హైదరాబాద్ డిస్టిక్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ కూడా గత అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలిపేయడం జరిగింది. కొద్దిగా డిస్టిక్లలో మనం చూసుకుంటే కొంతమంది ప్రజలు ఆశకు పోయి అంటే 3,000 ఇస్తా అన్న పెన్షన్ వాళ్ళు 4,000 అన్నారని చెప్పేసి, తులం బంగారం ఇస్తామని చెప్పేసి ఆ చిన్న చిన్న వాటికి ఆశపడి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే వాళ్ళు 2 ఏళ్ల నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి అభివృద్ధి చేయకపోగా ప్రజలను ఇబ్బంది పెట్టి పరిపాలన చేస్తున్నారో దాన్ని గమనించిన ప్రజలందరూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి గెలిపించడానికి కేసీఆర్ గారిని మళ్ళీ తొందరలో ప్రభుత్వం రావాలని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్తారు, ఏదైనా అవకాశం ఉంటుందా ప్రభుత్వంని మేము ఏమైనా కులగొట్టి మళ్ళీ కొత్తగా ప్రభుత్వం తెచ్చుకోవడానికి అని చెప్పి ఈ రిజల్ట్ ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాకైతే క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే, మీరు క్యాంపెయిన్స్కి వెళ్ళినప్పుడు ఈ 2 సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఇబ్బందులు పడ్డవి, మీకు ఎలాంటి సమస్యలు మీకు చెప్పారు ముఖ్యంగా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 years నుంచి ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతలేదు. కేవలం ఎలక్షన్లు వచ్చినాయని ఎప్పుడైతే గోపీనాథ్ గారు చనిపోయిన వెంటనే అభివృద్ధి కార్యక్రమాలన్న పేరుతోటి ఎన్నో నిధులు ఇక్కడికి ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఎలక్షన్లు గెలవడానికి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసిండ్రు. అంటే వాళ్ళ అవసరాలు అంటే ఎక్కడికక్కడ వాళ్ళ లబ్ధి కోసమే ప్రజల ఇదేమంటారు అభివృద్ధి చేసే ఇంట్రెస్ట్ ఉన్నారు తప్ప నిజంగా ప్రజలకి మంచి చేయాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచన అయితే ఇక్కడ కనిపించట్లేదు. 2 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి చేయలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు కొత్తగా వచ్చి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి మేము ఇన్ని కోట్ల నిధులు ఇక్కడ కేటాయించామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఉట్టి జూబ్లీహిల్స్ ఒకటే ఉందా? హైదరాబాద్లో 150 డివిజన్లు ఉన్నాయి. ఆ 150 డివిజన్లకు 20-20 కోట్లు ఇవ్వండి. మరి ఇక్కడ ఇచ్చినట్టు అట్లనే అన్ని డివిజన్లకు ఇవ్వండి. అప్పుడు మీ చిత్తశుద్ధి ఏందో, నిజంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజల పట్ల ఏమంటారు ఆ నమ్మకం అంటే ఆ ఆలోచన ఉంది అభివృద్ధి చేయాలన్నది క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఏదో మీ లబ్ధి కోసం ఓట్ల కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ప్రజలు గమనించిండ్రు కాబట్టి ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
సో ఇప్పుడు మనం ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్లో ఒక 23,000 ఓట్లు కొత్తగా చేరడం జరిగింది. సో ఇది బీఆర్ఎస్ పార్టీ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది?
ఓట్లు ఎట్లా అంటే రీసెంట్గా మనం ఒక ఏమంటారు ఆడియో వీడియో కూడా చూసినాము. ఆ క్యాండిడేట్ వాళ్ళ ఫాదర్ ఇట్లా మాట్లాడుతూ చిన్న ఉన్నప్పుడు 15 ఏళ్ళు ఉన్నప్పుడే నేను దొంగ ఓటు వేసిన అని అన్నారు. అంటే అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఒక కల్చర్ ఉన్నట్టుంది, దొంగ ఓట్లు సృష్టించి దొంగ ఓట్లు వేపియడము. సో ఇది మనకి రీసెంట్గా బయటపడ్డది. దానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడా ఎలక్షన్ కమిషన్ దాని మీద ఎటువంటి చర్య తీసుకోపోగా అండ్ ఇంకా కూడా అట్లానే అంటే వివరిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఏం చేసినప్పటికీ ప్రజలు మాత్రం ఇక్కడ ఉన్న నాకు తెలిసి 3 లక్షల ప్లస్ ఓట్లు ఉన్నాయి. ఆ 3 లక్షలు డెఫినెట్గా సగం పైగా ఓట్లు సునీత గారికి పడతాయని మా నమ్మకం ఉంది.
ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, ఈ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక GHMC ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
డెఫినెట్గా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి అందరం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు 4 నెలలు అయితే మొత్తం మా టర్మ్ అయిపోతుంది అండ్ ఖచ్చితంగా ఎలక్షన్ అంటే మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ రావాలి. ఆల్మోస్ట్ ఆల్ 2 ఇయర్స్కి దగ్గర వస్తుంది. ఇప్పటిదాకా సర్పంచ్ ఎలక్షన్లే పెట్టే ధైర్యము కాంగ్రెస్ పార్టీ చేయలే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇప్పటిదాకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. ఇస్తాన్న 6 గ్యారంటీలో పూర్తిగా మేము ఎటువంటిది ఇంప్లిమెంట్ చేయలేదు. కేవలం పబ్లిసిటీకి మాత్రమే మేము పరిమితమైనాం తప్ప స్కీమ్స్కి కానీ డెవలప్మెంట్కి కానీ మేము ఎక్కడ నోచుకోలేదని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు దాకా వాళ్ళు ఎలక్షన్కి పోలే. ఇది అనుకోకుండా వచ్చిన ఎలక్షన్ కాబట్టి ఇక వాళ్ళకి తప్పలేక ఇప్పుడు ఎలక్షన్లో నుంచోవాల్సి వస్తుంది. నాకు తెలిసి రేపు ఒకవేళ గెలిచినా గెలవకపోయినా రేవంత్ రెడ్డి ధైర్యం చేస్తాడు అనుకోవట్లేదు లోకల్ బాడీ ఎలక్షన్లు పెడతాడని. ఎందుకంటే ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. అవుట్రేట్గా అందరూ కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేయడానికి గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చూసి, అది కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఎంత ప్రశాంతంగా ఉండే గతంలో, ఇప్పుడు 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఎట్లుండేనో ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఎట్లుందో అన్నది ప్రజలు గమనించిండ్రు. కాబట్టి రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తాకుతుందని మాత్రం మేము అనుకుంటున్నాం.
ఇంకోటి కూడా మనం దీంట్లో చూసుకోవచ్చు, మాగంటి సునీత గారికి టికెట్ ఇవ్వడం మీరు ఎలా సమర్థిస్తున్నారు? ఇందులో మాగంటి గారి వారసత్వాన్ని ఎలా ముందుకు తీసుకుపోతుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు సమర్థించడానికి ఏం లేదండి. ఇప్పుడు అందరికి తెలిసిన విషయమే, అనుకోకుండా గోపీనాథ్ గారి హెల్త్ పాడై చనిపోవడం జరిగింది. సో అది అంటే వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే డెఫినెట్గా వాళ్ళ వైఫ్. ఎందుకంటే నిరంతరం ఏది ఉన్నా కూడా పొద్దున్న లేచి రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని వారి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ సతీమణితో డిస్కస్ చేస్తారు. అంటే ఎవరికి ఏం మంచి చేసినాము, ఎవరికి ఎట్లా అన్యాయం అయింది, బయట ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఏ రకంగా వారికి ఏం మంచి చేసినాం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి వారితో డిస్కస్ చేస్తారు కాబట్టి, అండ్ ప్రతి ఒక్క అంశం సునీత గారికి తెలుసు కాబట్టి, సో గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్ సమస్యలు వారికి అవగాహన ఉంది. అంటే కొత్త అయినప్పటికీ వారు ఎప్పుడు బయటికి రానప్పటికీ వారికి ఈ ఇష్యూస్ అన్నిటి మీద అవగాహన ఉంది. వాళ్ళ హస్బెండ్ అన్నీ నిరంతరం చేసుకుంటూ వచ్చారు. సో ఎంత బాధ ఉన్నా కూడా వారు వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో వారు ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే వాళ్ళు రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. వారు ఇంకా కూడా వారికి ఇంకా మెచ్యూరిటీ వచ్చేది ఉంది. ఇంకా అంటే వాళ్ళ కెరియర్ని దృష్టిలో పెట్టుకొని వారిని తీసుకురాకుండా వారే స్వయంగా వచ్చి ఖచ్చితంగా గోపీనాథ్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తాను, వారు ప్రజల గురించి ఎంతో చేయాలని అనుకుంటున్నారు. చనిపోయే ముందు దాకా కూడా ఒక కార్యకర్తకి ఇబ్బంది అయితే కూడా వారికి ఒంట్లో బాగాలేకపోయినా వారి దగ్గరికి వెళ్ళి వారికి అందరికీ సపోర్టివ్గా ఉంటామని చెప్పి వారు రావడం అనేది చాలా గొప్ప విషయం. సో అట్లా నేను ఉంటాను, ప్రజలకు సేవ చేస్తానని చెప్పేసి సునీత గారు ఉంటే దాన్ని కూడా అంటే వారు ధైర్యంగా వచ్చి ప్రజలకి మంచి చేస్తా అని నిలబడితే కూడా దాన్ని కూడా వారి అంటే బాధని కూడా రాజకీయం చేస్తూ కొన్ని చిల్లర వ్యాఖ్యలు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు వేయడం, దాన్ని కొంతమంది మహిళలు సమర్థించుకుంటా వారు ఇంకో రకంగా అన్నారు, ఒక కంటెక్స్లా వేరే కంటెక్స్లా మాట్లాడిండు అది ఇది అని చెప్పేసి దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి వ్యక్తిత్వం ఏంటో, వారి క్యారెక్టర్ ఏంటో, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. కేవలం ఇప్పుడే కాదు, గతంలో కూడా మహిళలని కించపరిచే విధంగా మాట్లాడిన సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి సో దాన్ని గమనిస్తున్న ప్రజలు ఖచ్చితంగా వారి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా మనం చూసుకోవచ్చాక మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి, ఇంకొకటి హైదరాబాద్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి అసలు?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 2 years అవుతుందండి. ఇప్పుడు నేను మొత్తం హైదరాబాద్లో ఎక్కడ కూడా GHMC ground స్థాయిలో పని చేయట్లేదు. మనకి ఇప్పుడు చూసుకుంటే మాన్సూన్ టైంలో GHMC అలర్ట్గా ఉండాలా, ఆరోగ్య అంటే వైరల్ ఫీవర్స్ అన్నీ కూడా వస్తున్నాయి, దాన్ని కూడా హెల్త్ డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు. అదే కాకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడికక్కడ రోడ్ల మీద డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. దానికి నిధులు కేటాయించామనంటే ప్రతిసారి HMWS వాళ్ళు మా దగ్గర నిధులు లేవని అంటున్నారు. మరి ముఖ్యమంత్రి మాత్రం ఇన్ని కోట్ల నిధుల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని వారు చెప్తున్నారు. మరి GHMCకి వెళ్ళి వాళ్ళని రోడ్లు వేయమనంటే మా దగ్గర డబ్బులు లేవని వాళ్ళు మాట్లాడతారు. మరి వీళ్ళేమో ఇట్లా మాట్లాడతారు, మరి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ మేము చాలా గొప్పగా హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసినాం, తెలంగాణ రైజింగ్ చేసేసినాము, హైదరాబాద్ని నెంబర్ 1 చేసేసినాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా పూర్తిగా ఎటువంటి ఇస్తా అన్న హామీలు నెరవేర్చలేదు. 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలో ఇచ్చిన అర గ్యారంటీ కూడా పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ కాలే. ఫ్రీ బస్ అని చెప్పినారు, ఫ్రీ బస్ తోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కేవలం బస్సు ఒక్కటే కాదు, దాంతో అవసరమైన వస్తువులు చాలా ఉంటాయి. బస్ స్టాప్స్లలో బస్ షెల్టర్స్ లేకుండా, మహిళలు కూర్చోలేకుండా సీట్స్ లేవు, ఎండకి వానకి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా బస్సులు టైంకి రాక, బస్సులు ఒక దగ్గర ప్రాపర్గా ఆపకుండా కండక్టర్లు డ్రైవర్లు వాళ్ళని తిట్టడం, మళ్ళీ సీట్ల గురించి మహిళలు కొట్లాడుకోవడం, మళ్ళీ ఇస్తాను 2500 ఇవ్వకపోవడం, తులం బంగారం లేదు, స్కూటీలు లేవు, పెంచుతా అన్న పెన్షన్లు పెంచలేదు ఇప్పుడు దాకా, కేసీఆర్ కిట్లు ఇస్తలేరు. అంటే కేసీఆర్ కిట్ ఇవ్వమని చెప్తలేము మేము. మహిళలు ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో వారికి ఏదైతే గతంలో ఉన్న దాన్ని కూడా కంటిన్యూ చేయండి అని చెప్తున్నాం. వారు ఏం చేస్తున్నారు అంటే ఉన్న పేర్లను మారుస్తున్నారు తప్ప కొత్తగా వారు చేసేదైతే ఏం లేదు. గతంలో 10 సంవత్సరాల కింద ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసారో వాటినే శంకుస్థాపనలు వేసుకొని రిబ్బన్లు కట్ చేస్తున్నారు తప్ప కొత్తగా వారు కొత్తగా కట్టిన బిల్డింగ్ లేదు, కొత్తగా పెట్టిన ఇటుకలు లేవు. సో చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి రాజకీయ విమర్శలు పర్సనల్గా చేస్తూ ఓట్లు తీసుకోవాలన్న ప్రయత్నం, అట్లాగే దొంగ ఓట్లు సృష్టించి ఓట్లు వేసుకోవాలని చెప్పేసి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఎన్ని చిల్లర రాజకీయాలు చేయాలో అన్ని చిల్లర రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి ఎవరైతే మీ పక్షాన ఉన్నారో, మీకు అవసరమైనప్పుడు మీ గొంతుకై గతంలో 10 సంవత్సరాలు ప్రజల అభివృద్ధి గురించి బీఆర్ఎస్ ఎట్లా పోరాడిందో, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంలోకి వచ్చి చేయలేని హామీల గురించి నిరంతరం ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తే డెఫినెట్గా రేపు మీకు I mean ప్రజలకు అండగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదు మళ్ళీ మేము కాంగ్రెస్కి ఓటేసి గెలిపిస్తామంటే ఖచ్చితంగా మీరు రెడీ ఉండండి, మీ ఇళ్ళ మీద బుల్డోజర్లు తీసుకొని వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. సో జూబ్లీహిల్స్ ప్రజలు చాలా హుషారు ఆలోచనతోని ఓటేస్తారని నా భావిస్తున్నాను. అట్లాగే చాలామంది సెలబ్రిటీస్ ఉంటారు ఇక్కడ, వారికి విజ్ఞప్తిగా దయచేసి బయటికి వచ్చి ఆ రోజు మీ ఓటు హక్కుని వినియోగించుకొని మీకున్న రైట్ని కూడా చూస్తే మిమ్మల్ని చూసి ఓ 10 మంది బయటికి వచ్చి ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. సో సెలబ్రిటీస్ ఎవరున్నా కూడా బయటికి వచ్చి ఓటు వేయాలి. అండ్ పబ్లిక్ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకొని అది మంచికై వినియోగించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. జై Telangana. Thank you.
Thank you.